భారత్ తమకు సైనిక సహాయం చేయాలని pakistan లోని బలూచిస్తాన్ ప్రావిన్స్లోని కొందరు ప్రతినిధులు, పౌరులు కోరుతున్నారు. మేం చేసే యుద్ధంలో pakistan శిక్షించాలంటే భారత్ వెంటనే మాకు సైనిక సహాయం చేయాలి. పాక్ భూభాగంలో 46% ఉన్న బలూచిస్తాన్ విదేశీ సాయం, ఆయుధాలు లేకుండా పోరాడలేదు. మోదీ సార్ వెంటనే బలూచ్ ఫైటర్లకు మిసైల్స్ ఇవ్వండి, అద్భుతాలు చేసి చూపిస్తాం, పోరాటమే మా ఊపిరి అని ట్వీట్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే చైనా ఆయుధాల గురించి నెటిజన్స్ సెటైరికల్ కామెంట్స్ చేస్తున్నారు. మేడిన్ చైనా వస్తువులే కాదు, మిసైల్స్ కూడా అదే విధంగా ఉంటాయని నిరూపితమైంది. పంజాబ్లోని హోషియార్పూర్లో పేలకుండా తుస్సుమన్న మిసైల్ను పోలీసులు గుర్తించారు. పాక్ లాంచ్ చేసిన Chinese PL-15 launch range air to air క్షిపణిగా దీన్ని గుర్తించారు. నిన్న కూడా లాహోర్లోని HQ-9BAD వ్యవస్థను ఇండియా ధ్వంసం చేసింది. చైనీస్ ఆయుధాల నాణ్యత ఇదే అంటూ నెటిజన్లు సెటైర్లు వేస్తున్నారు.